గజం భూమి పదమూడు వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై ఒక్క గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే.
కరోనా కలవరపెడుతోంది. తెలంగాణలో ఈ ఏడాది తొలి కరోనా మరణం నమోదైంది. ఓవైపు కేసుల సంఖ్య అంతకంతకు పెరగడం భయపెడుతూ ఉంటే మరోవైపు తొలి మరణం బెంబేలెత్తిస్తోంది. దాదాపు మూడేళ్లు ప్రపంచాన్ని ముప్పు తిప్పలు పెట్టిన కరోనా వైరస్ మరోసారి చాప కింద నీరులా విస్తరిస్తూనే ఉండగా ఇప్పుడు తొలి మరణం ప్రజలను వణికిస్తోంది. కోవిడ్తో ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వ్యక్తి మృతి చెందాడు. ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధితో వ్యక్తి ఆసుపత్రిలో చేరగా సమస్య తీవ్రం కావడంతో మరణించాడు. మృతుడికి కరోనా పాజిటివ్గా వైద్యులు నిర్ధారించారు. డాక్టర్లు అతన్ని కాపాడేందుకు ప్రయత్నించినా వీలు లేకుండా పోయింది. మరోవైపు ఉస్మానియా ఆసుపత్రిలో ఇద్దరు జూనియర్ డాక్టర్లకు సైతం పాజిటివ్గా తేలింది. వారు కూడా ఐసోలేషన్లో ఉంటూ చికిత్స తీసుకుంటున్నారు. మరోవైపు దేశవ్యాప్తంగా కరోనా చాప కింద నీరులా వ్యాపిస్తోంది. దీంతో పాజిటివ్ కేసుల సంఖ్య పెరుగుతోంది. రాష్ట్రంలో గడిచిన ఇరవై నాలుగు గంటల వ్యవధిలో పన్నెండు కొత్త కేసులు నమోదయ్యాయి. ఇప్పటి వరకు యాభై ఐదుకు పైగానే యాక్టివ్ కేసులున్నట్టుగా తెలుస్తోంది. ఒక్క హైదరాబాద్లోనే అత్యధికంగా నలభై ఐదు మంది వైరస్ బారిన పడ్డారు. ఎర్రగడ్డ చెస్ట్ ఆసుపత్రిలో పాజిటివ్ కేసుల సంఖ్య పెరుగుతోంది. ఈ క్రమంలో రాష్ట్రంలో అధికారులు కోవిడ్ టెస్టులు పెంచారు. లక్షణాలు ఉన్న వారంతా టెస్టులు చేసుకోవాలంటున్నారు. కాగా ఇతర రాష్ట్రాల్లో కరోనా సోకుతోంది. రోజు రోజుకు పాజిటివ్ కేసులు పెరుగుతూ ఉన్నాయి. దేశంలో గత ఇరవై నాలుగు గంటల్లో నాలుగు వందల పన్నెండు మంది కోవిడ్ బారిన పడగా ముగ్గురు మరణించారు. ప్రస్తుతం నాలుగు వేల నూట డెబ్బై యాక్టివ్ కేసులున్నాయి. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇతర దేశాల పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని భారత ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వైరస్ ట్రాన్స్మిషన్ కు చెక్ పెట్టే దిశగా చర్యలు తీసుకుంటుంది. దీంతో దేశంలో కరోనా పరిస్థితులపై అధికారులు చర్చిస్తూ ఉన్నారు. కుదిరితే IT employees కు వర్క్ ఫ్రం హోం అలాట్ చేయాలనుకుంటున్నారు.